సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మెయిన్గా చాలా మంది వచ్చేసి rythu bharosaకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయని చెప్పి అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల కోడ్ ముగియగానే rythu bharosaకి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని కొన్ని వార్తాపత్రికలలో లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. వాస్తవానికి ఈరోజు ఎక్కువ మంది rythu bharosa విడుదలవుతుందని భావించారు. అఫీషియల్గా ఇంకా అప్డేట్స్ రాలేదు. కానీ ఈరోజు సాయంత్రం కల్లా మంత్రివర్గం నుండి భేటీ అనంతరం rythu bharosaకి సంబంధించిన స్టేట్మెంట్ విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈసారి కూడా వానాకాలం సీజన్లో ఏ విధంగా అయితే 1,46,00,000 ఎకరాలకి rythu bharosa, ఈసారి గుడ్ న్యూస్ ఏంటి అంటే 9,000 కోట్ల రూపాయలను కేవలం 3 రోజులలోనే భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అటు ఏదైతే శాటిలైట్ సర్వే విధానం ఉంటుందన్నారో దాన్ని కూడా ఈసారి రద్దు చేస్తున్నట్లుగా, వానాకాలం సీజన్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా భరోసా నిధులని జమ చేయబోతున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పట్టాలు పొందిన వాళ్ళకి కూడా ప్రభుత్వం రిజిస్ట్రేషన్కి మరొక అవకాశాన్ని ఇదే నెలలో కల్పించబోతున్నట్లుగా, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి rythu bharosaకి సంబంధించిన 9,000 కోట్ల రూపాయలు దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 70 లక్షల మంది రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం జమ చేయబోతుంది. సో పోయిన వానాకాలం సీజన్లో కూడా 8,700 కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఈసారి కూడా 9,000 కోట్ల రూపాయల నిధులు ఆర్బీఐలో రుణం తీసుకొని ఆర్థిక శాఖ కేటాయింపులు చేయబోతుందనే సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకి వచ్చే ప్రయత్నం చేస్తాం. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.